చలో విజయవాడకు వెళ్తున్న అంగన్వాడీ కార్యకర్తలను అరెస్టు చేసి నిర్బంధాన్ని ప్రయోగించడంపై అంగన్వాడీలు మండిపడ్డారు. సోమవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. కనీస వేతనం, గ్రాట్యుటీ, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చడం, ఉచిత గ్యాస్ సరఫరా తదితర సమస్యలపై ప్రజాస్వామ్య పద్ధతిలో విజయవాడలో ధర్నా చేపట్టినట్లు యూనియన్ నేతలు తెలిపారు. ఈ ధర్నాకు వెళ్లే వారిని పోలీసులు అరెస్టు చేయడం దారుణమన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. నిర్బంధ విధానాలను మానుకోవాలని హితవు పలికారు. ధర్నా అనంతరం డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి మేరీ, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి మల్లికార్జున, సిపిఎం సీనియర్ నాయకులు నాగరాజు, రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
నిర్లక్ష్య వైఖరి జిందాబాద్ జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. గ్రాట్యుటీ, గ్రాట్యుటీ. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా Anganwadi workers and helpers union C I T U, C I T U, C I T U, Zindabad Zindabad. Pending లో ఉన్న టీఏ బిల్లులు, మినీ సెంటర్లను, మినీ సెంటర్లను, మినీ సెంటర్లను, మినీ సెంటర్లను, మెనూ ఛార్జీలు, మెనూ ఛార్జీలు, మెనూ ఛార్జీలు, ఉచిత గ్యాస్.
ఇచ్చిన హామీలను అమలు చేయమంటే ఇచ్చిన హామీలను అమలు చేయమంటే స్వయ- స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ వర్కర్లకు ఇచ్చిన హామీలన్నింటిని వెంటనే స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ వర్కర్లకు ఇచ్చిన హామీలన్నింటినీ చేయాలి. అంగన్వాడీ వర్కర్లకు గ్రాట్యుటీని అమలు చేయాలి. అంగన్వాడీ వర్కర్లకు గ్రాట్యుటీని.
అంగన్వాడీ యూనియన్ పైన నిర్బంధం స్టార్ట్ అయింది అనుకుంటున్నాము. ఎక్కడికక్కడ ఆపేశారు, ట్రైన్లలోంచి దించినారు, అరెస్టులు కూడా చేశారు. అందుకు కూడా మేము నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పుడు అమలు చేశామని చెప్పినారు. ఈరోజు అడగడానికి వెళ్తే మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు. ఈరోజు పదవ తేదీ విజయవాడలో మహాధర్నా సందర్భంగా బయలుదేరిన అంగన్వాడీ టీచర్స్ అందరినీ మధ్యలో ఆపి అక్రమంగా అరెస్టులు చేశారు. అర్ధరాత్రి అని చూడకుండా రైల్వే స్టేషన్లో కూడా దించారు. కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఈ ధర్నా పెట్టుకోవాల్సి వచ్చింది. న్యాయంగా మా డిమాండ్లను అడగడానికి మాత్రమే ధర్నాకు వెళ్ళినాము. ఇక్కడైతే ప్రాజెక్ట్ వైజ్ మేము ధర్నా చేయాలనుకోలేదు. ఎక్కడ ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పుడే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా యూనియన్ యూనియన్ వాళ్ళు మేము అడిగింది కూడా చిన్న కోరికలే, మాకు సంబంధించింది మేము చిన్న కోరికలే అనుకుంటున్నాం. ఎందుకంటే పదకొండున్నర వేల జీతంతో మా కుటుంబాలు గడిచేది ఎట్లా? మేము ఆ దాంట్లోనే సెంటర్ గ్యాస్ కావాలా, కూరగాయలు కొనాలా, సెంటర్ అద్దెలు కట్టాలా, ఇన్ని చేస్తున్నా కానీ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని కనుకరించడం లేదు, మాకు జీతాలు పెంచడం లేదు. గ్రాట్యుటీ అమలు చేస్తున్నామంటున్నారు, అది ఇంకా ఒక క్లారిటీకి రాలేదు. నిన్న ఏవో జీవోలు ఇచ్చినామన్నారు. అరవై రెండు సంవత్సరాల జీవో ఆల్రెడీ ముందే వచ్చింది వచ్చింది కాబట్టి ఇంకా సంవత్సరంన్నర నుంచి ఉద్యోగంలో కొనసాగుతున్నారు వాళ్ళు. ఆ జీవో అయితే ముందే వచ్చింది. మేము కనీస వేతనం మాత్రమే అడుగుతున్నాము. మా కుటుంబాలు ఇప్పుడు కనీస ధరలకు అనుగుణంగా ఒక కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేలు కనీస వేతనం కావాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం కనీస వేతనం అడుగుతున్నాము, గ్రాట్యుటీ అమలు చేయమంటున్నాము. గ్యాస్ సరఫరా ప్రభుత్వమే చేసే బాగుంటుంది, మేము తెచ్చుకోలేకపోతున్నాము. ఇప్పుడు ఈ రెండు మూడు యాప్లు మేము చేయాల్సి వస్తుంది. ఒకరోజు రెండు మూడు యాప్లు అటెండెన్స్లు వేయాలా, బరువులు తీయాలా, మళ్ళీ రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలా. ఇది చాలా కష్టంగా ఉంది కాబట్టి అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా చేయమని అడుగుతున్నాము. టీఏ బిల్స్ కూడా చాలా సంవత్సరాల నుంచి మాకు టీఏ బిల్స్ లేవు, అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం పది నెలలు గడిచినా మాకు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చారు, మీకు ఏమి మీ డిమాండ్స్ మేము నెరవేరుస్తాము అని కూడా వాళ్ళు తెలియజేశారు. ఇప్పటికి పది నెలలు అయిపోయినా మా బ్రతుకు అలాగే ఉంది. ఇప్పటికైనా మా బ్రతుకులో మార్పు వస్తుందని ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు కావాల్సిన కనీస వేతనం, గ్రాట్యుటీ అమలు చేస్తారని కోరుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.